నా పేరు కె,సూర్యం, IFTU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. 2022 సెప్టెంబర్ 22వ తారీఖు నాడు కార్మిక వర్గాన్ని సర్వనాశనం చేయడం కొరకు కేంద్ర ప్రభుత్వం 3 లేబర్ కోడ్లు 22 సెప్టెంబర్లో ఆమోదించింది. 2019 ఆల్రెడీగా లేబర్ వేజ్ కోడ్ను ఆమోదించింది. ఈ రకంగా మొత్తం 4 లేబర్ కోడ్లను కేంద్ర ప్రభుత్వం చాలా ప్రమాదకరంగా ఎలాంటి చర్చ లేకుండా ఆమోదించడం జరిగింది. ఈ లేబర్ కోడ్లు కార్మిక వర్గానికి నష్టమని, ఈ లేబర్ కోడ్లు తీసుకురావడానికి నిరసిస్తూ సెప్టెంబర్ 22 నాడు పార్లమెంట్ ఆమోదించింది కాబట్టి సెప్టెంబర్ 22 నాడు దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు బ్లాక్ డే నిర్వహించాలని నిర్ణయించారు. సెప్టెంబర్ 22 ఈ 2024 ఆదివారం వస్తుంది కాబట్టి అది 23కు మార్చింది. దేశవ్యాప్తంగా మొత్తం కార్మిక వర్గము సెప్టెంబర్ 23వ తారీఖు నాడు లేబర్ కోడ్లు ఆమోదించిన దినం కాబట్టి దానికి బ్లాక్ డేగా పరిగణిస్తూ నిరసన కార్యక్రమాలు చేయాలని అన్ని కార్మిక సంఘాలు నిర్ణయించారు. అందులో భాగంగా మొత్తం రాష్ట్రంలో ఉండే అన్ని ప్రాంతాల్లో ఈ కార్యక్రమాల్లో కార్మిక వర్గం పాల్గొని 4 లేబర్ కోడ్లను దగ్ధం కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలు చేయాల్సిందిగా హైదరాబాదు కేంద్రంలో సెంట్రల్ లేబర్ కమిషనర్ కార్యాలయం ముందు ఆందోళన చేయాల్సిందిగా పిలిపించాం. ఈ లేబర్ కోడ్లు తీసుకొచ్చిన దాంట్లో భాగంగానే లేబర్ భవన నిర్మాణ కార్మికుల సంక్షేమాలు ప్రభుత్వం ఇదివరకు అందిస్తుంది. ప్రమాద మరణానికి, సహజ మరణానికి, డిజబిలిటీకి. దాన్ని ప్రభుత్వం ప్రైవేటు వ్యక్తులకు తాకట్టు పెట్టడం కొరకు, ప్రైవేటు ఇన్సూరెన్స్ కంపెనీలకు తాకట్టు పెట్టడం కొరకు, కార్పొరేట్ కంపెనీలను పెంచి పోషించడం కొరకు టెండర్లు ఇవ్వడానికి ఓపెన్ టెండర్లను ప్రభుత్వం బోర్డు ఆమోదించింది. దీన్ని మొత్తం కార్మిక సంఘాలు కూడా తీవ్రంగా నిరసిస్తూ ఈ నెల 18వ తారీఖు నాడు జిల్లా కేంద్రంలో, 23వ తారీఖు నాడు రాష్ట్ర కేంద్రంలో నిరసన కార్యక్రమాలు చేయాలని పిలుపివ్వడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో కార్మిక వర్గం ఎదుర్కొంటున్న సమస్యల విషయంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం తక్షణమే స్పందించాల్సిందిగా, పెండింగ్ వేతనాలు, నెలల తరబడి జీతాలు రాని దౌర్భాగ్యం ఈనాడు కొనసాగుతుంది. ఇదంతా అత్యంత అవమానకరమైన విషయం. వేతనాల చెల్లింపు చట్టం ప్రకారం ప్రతి నెల 10వ తారీఖు లోపల వేతనం చెల్లించాలి. 4 నెలలు, 3 నెలలు, 5 నెలలు, 8 నెలలు గ్రామ పంచాయతీ కార్మికులు, మిషన్ భగీరథ కార్మికులు వేతనాలు తక్కువ వేతనాలతో జీతభత్యాలు సాగిస్తున్న కార్మిక వర్గానికి వేతనాలు కూడా సక్రమంగా ఇవ్వడం లేదు ప్రభుత్వం. తక్షణమే ప్రభుత్వం సక్రమంగా వేతనాలు విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా అసంఘటిత కార్మికులైన కార్మిక వర్గానికి సంక్షేమ బోర్డులు ఏర్పాటు చేయాలి. మోటార్ రంగంలో దేశంలో లక్షలాది మంది కార్మికులు పనిచేస్తున్నారు. రాష్ట్రంలో అనేక మోటార్ ఫీల్డ్లో పనిచేస్తున్న కార్మిక వర్గానికి సంక్షేమ బోర్డు అందించాలి. హమాలీ కార్మికులకు సంక్షేమ బోర్డు అందించాలి. తక్షణమే మోటారు హమాలీలకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాల్సిందిగా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. కనుక ఈ కార్యక్రమంలో కార్మిక వర్గం అంతా భాగస్వామ్యమై భవిష్యత్తులో జరగబో కార్యక్రమాలు తమ హక్కుల కొరకు సాగుతున్న పోరాటంలో గొంతు కలపాల్సిందిగా పిలిపిస్తున్నాం.